Praise the Lord. ప్రభువైన యేసయ్య నామములో మరి ఒకసారి దేవుని పిల్లలను కలుసుకోవటానికి ప్రభు సహాయం చేశారు. ఆరాధన పరిచర్య మినిస్ట్రీస్ ద్వారా దేవుని సన్నిధిలో Grace of Life YouTube channel ద్వారా మరలా మరి ఒక పర్యాయం దేవుని వాక్యం ద్వారా కలుసుకోవటానికి ప్రభు సహాయం చేశారు. ఈ దినమందు మన యొక్క వాక్య భాగాన్ని గనక మనం పరిశీలించినట్లయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మొదటి మూడు మాటలు మనం ధ్యానం చేద్దాం. ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడగగా, ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్య భాగమును మనం పరిశీలన చేసినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి ఆయన పన్నెండు మంది శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకుని దేవుని సువార్త ప్రకటించే విషయంలో ఆయన మూడున్నర సంవత్సరాలు ఈ భూలోకంలో సువార్తను ప్రకటించారు. చాలా సందర్భాల్లో ఆయన సువార్త పరిచర్య చేసేటప్పుడు దరిదాపుగా మరి శిష్యులందరూ కూడా ఆయన వెంబటే ఉండేవారు. కొన్ని సందర్భాల్లో ప్రత్యేకంగా ఆయన ప్రార్థన చేసుకోవటానికి వెళ్ళేటప్పుడు ప్రభు యాకోబుని, యోహానుని, పేతురుని వెంట పెట్టుకుని వెళ్ళేవారు. మరి ప్రార్థనలో గడిపొచ్చేవారు. అయితే కొన్ని సందర్భాల్లో ఈ శిష్యుల్లో కలిగినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, ప్రభుతో పంచుకుంటున్నారు, యేసయ్య, పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడగగా. చూడండి, ఈ రోజున మనుషుల్లో కూడా ఏంటంటే ప్రియులారా, గొప్పవారిగా కనపడాలి, మరి లేకపోయినా ఉన్నవారిగా కనపడాలి. లేనిపోని ఆడంబరాలకు వెళుతున్నటువంటి ఈ రోజులు మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని సన్నిధిలో ప్రభువు అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలవబెట్టి ఇట్లా అన్నాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నా. కాబట్టి ఒక మనిషి పరలోక రాజ్యములో ప్రవేశించాలంటే తను మార్పు చెందిన వ్యక్తిగా ఉండాలి.
అంటే పరలోకములో ఎవరు గొప్పవారు ఏది ఆశించి కాదు, కానీ దేవుని సన్నిధిలో మొట్టమొదట తను తను తగ్గించుకొని మార్పు నొందినటువంటి బిడ్డల బిడ్డల వంటి వారైతేనే అంటున్నాడు. ఈ రోజున మనుషుడు మార్పు చెంది దేవుని యొక్క సన్నిధిలో ఉంటే దేవుడు తప్పకుండా వారిని ఆశీర్వదిస్తాడు. కాబట్టి దైవ సంబంధమైనటువంటి జ్ఞానం కావాలి మనిషికి. ఈ రోజున ఏదో మనం గొప్పవారమని చెప్పుకోవటం కాదు ప్రియుల, దైవ సంబంధమైనటువంటి జ్ఞానం మనిషికి ఎంత అవసరం. చూడండి, సామెతల గ్రంథంలో మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను ద్వారా రాయబడిన గ్రంథంలో ఏం రాయబడిందంటే, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును. కాబట్టి దేవుని సన్నిధిలో మనకి ఏం అవసరం అయ్యిందంటే జ్ఞానం అవసరం అయ్యింది. జ్ఞానాన్ని మనం ఆధారం చేసుకోవాలి. మన ఇంటిని కట్టుకోవటం మొదట, మన యొక్క ఇంటిని దేవుని ఆత్మతో మరి దేవుని వాక్యముల చేత మనం మన ఇంటిని మనం కట్టుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. జ్ఞానవంతురాలు, జ్ఞానం కలిగినటువంటి వాడు తన ఇంటిని కట్టుకోగలుగుతాడు. మొట్టమొదటి ఈ భూలోకంలో దేవుని యొక్క భయము చేత, దేవుని ఆత్మ చేత, దేవుని వాక్యము చేత, దేవుని జ్ఞానము చేత నిన్ను నువ్వు నీ కుటుంబాన్ని కట్టుకోవటానికి నువ్వు మొదట ఇష్టపడాలి ప్రియులారా. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనో ఎనిమిదవ వచనంలో ఏముందంటే, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని రక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడయ్యుండును. చూసారు ఎంత ఆశ్చర్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుడి భూలోకంలో మనకు కుటుంబాన్ని దేవుడు అప్పగించాడు. ప్రియులారా, భర్త, భార్య, బిడ్డలు, ఇలా ఒక కుటుంబాన్ని దేవుడిచ్చాడు. ఆ కుటుంబాన్ని అంట ఇక్కడ అంటున్నాడు, తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల. చూడండి, చాలామంది ఈ దినాల్లో ఇంటి వారి రక్షణ విషయంలో చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవుని రాజ్యములో పరలోక రాజ్యానికి మనం వారసులం కావాలి అంటే ఏదో మన ఒక్కరమే మందిరానికి వెళితే మారు మనసు పొంది, బాప్తీసం పొంది, రక్షణ పొంది, బలారాధనలో పాల్గొని నేను మందిరానికి వెళుతున్నానంటే సరిపోదు. బైబుల్ ఏం చెప్తుంది? ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉంటాడంట. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మన ఇంటి వారిని మనము రక్షణలోకి నడిపించుకోవటం మనం మొదలుపెట్టాలి. ప్రియులారా, ఈ లూకా సువార్త మరి పదిహేనో అధ్యాయంలో మనం గమనించినప్పుడు అక్కడ ఒక చక్కని మాట ప్రియమైన దేవుని బిడ్డలారా మనం చూస్తున్నాం. ఏమని రాయబడి ఉందంటే చూడండి, పదిహేడవ వచనంలో, అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలితో చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని. చూసారా ప్రియులారా, ఈ ఉదంతం ఈ లూకా సువార్తలో పదిహేనవ అధ్యాయం మరి మనం చదువుకున్నటువంటి వచనాలు మీకు తెలుసు. ఇది గోల్డెన్ చాప్టర్ అంటారు పదిహేనవ అధ్యాయం. ఎందుకంటే ఈ లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో మరి మూడు ఉపమానాలు మనకు కనపడతాయి. ఆ మూడు ఉపమానాల్లో ఇది మనం చెప్పుకున్నటువంటి చదివినటువంటి మరి ఈ వచనం, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. మరి చిన్న కుమారుడు మరి తండ్రి మీద తిరుగుబాటు చేసి తనకు రావలసిన ఆస్తిలో భాగాన్ని పంచుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. ప్రియులారా, అక్కడ రాయబడి ఉంది, అక్కడ దుర్వ్యాపారం చేశాడు, అంతా పోగొట్టుకున్నాడు. ప్రియులారా, చివరికి పందులు తినవలసిన పొట్టు తినే పరిస్థితి వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా మరి ఒక అద్భుతమైనటువంటి మరి మారు మనసు తన జీవితంలో కనపడుతుంది. అదేంటంటే, అయితే అతడు బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రు కన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను నేను పాపము చేసితిని. ప్రియ దేవుని జనాంగమా, ఈ ఈ దినమందు దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఒకవేళ దేవునితో సహవాసములో ఉండి దేవుని సన్నిధిలో గడిపి ఆధ్యాత్మికమైనటువంటి బలాన్ని చవిచూసి దేవుని కార్యాలను నువ్వు అనుభవించి ఒకవేళ ఏదైనా కారణం చేత దేవునికి దూరంగా నువ్వు గనుక వెళ్ళిపోయినట్లయితే, ఇదిగో ఈ మధ్యాహ్న కాలం ఈ చిన్న కుమారుని వలె లేచి నువ్వు తండ్రి యొద్దకు రాగలిగినట్లయితే, నువ్వు ఏదైతే దేవుని సన్నిధిలో కోల్పోయావో మరలా తిరిగి దాన్ని తండ్రి నీకు ఇవ్వగలిగినటువంటి వాడు. కనుక ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలో మరి ప్రభు పిలుస్తున్నప్పుడు తగ్గించుకోవటం, లోబడటం. ప్రభు చెప్పారు, ఇదిగో ఈ చిన్నవాని వలె ఎవరైతే మార్పు చెంది ఉంటారో అటు వారికి పరలోక రాజ్యం అని చెప్పారు. ఈ దినమందు ప్రియమైన దేవుని జనాంగమా, మరి దేవుని బిడ్డలారా, ప్రభు పిలుస్తున్నాడు. ఇదిగో చిన్న కుమారుడు తప్పిపోయాడు. అయితే ఆశ్చర్యం ఏంటంటే తప్పిపోవటం తెలుసు, తనకి తిరిగి రావటం కూడా తెలుసు. ప్రియులారా, నాణ్యానికి మరి తప్పిపోవటం తెలీదు, తిరిగి రావటం తెలీదు. అలాగే ఆ నూరు గొర్రెల్లో ఒక గొర్రెకి తప్పిపోవటం తెలుసు, తిరిగి రావటం తెలియలేదు. కానీ చిన్న కుమారుడికి తప్పిపోవటం తెలుసు, మరలా తిరిగి రావటం కూడా తెలుసు. కాబట్టి ఇదిగో దేవునికి ఒకవేళ ఏదైనా కారణాల చేత సంఘంలో కావచ్చు, లేకపోతే నీ వ్యక్తిగత జీవితాన్ని బట్టి కావచ్చు, కుటుంబ పరిస్థితులను బట్టి కావచ్చు, ఒకప్పుడు ప్రభువులో ముందు ముందంజలో ఉండి వేగవంతంగా పరిచర్యలో సహకారిగా ఉండి పరిచర్య చేస్తూ దేవుని కృపలో ముందుకు సాగుతున్నటువంటి నీవు ఆయా కారణాల చేత దొడ్డిలో నుండి, సహవాసములో నుండి దూరమైనట్లయితే ప్రభు పిలుస్తున్నాడు. ఇదిగో చిన్న కుమారుని వలె నువ్వు కూడా లేచి తండ్రి వద్దకు రాగలిగినట్లయితే ప్రియులారా ఎంతో గొప్ప విశేషం. అదేమిటో తెలుసా ప్రియులారా? ఇరవై వచ్చినట్టు వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మీద వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. Praise the lord. ఎంత ఆశ్చర్యం! దేవుని ప్రేమ, దేవుని కృప. ప్రియమైన దేవుని బిడ్డలారా, తగ్గించుకుని దేవుని సన్నిధికి నువ్వు రాగలిగిన వ్యక్తివైతే దేవుడు నీ పక్షంగా కార్యములను చేయగలిగినటువంటి దేవుడు. దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో మరి మూడో వచనాన్ని గనక ఒకంత మనం పరిశీలన చేసినప్పుడు అక్కడ ఒక మాటను మనం గమనించగలం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ ఏమని రాయబడి ఉంది అంటే, దేవుని సన్నిధిలో మరి ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడే. చూసారా, చిన్న కుమారుడు బుద్ధి వచ్చినప్పుడు అని రాయబడి ఉంది. మరి ఇక్కడ చూస్తే మనం ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులతోనూ అధిపతులతోనూ ప్రఖ్యాతి నొంది ఉండెను గనుక రాజ్యమంతటి మీద అతనిని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను. Praise the lord. ఎంత గొప్ప కార్యం అండి. నువ్వు భూలోకంలో తగ్గించుకుంటే దేవుడు భూలోకంలో హెచ్చిస్తాడు, నిన్ను పరలోకంలో కూడా హెచ్చిస్తాడు. కారణం ఏంటో తెలుసా? ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడు, ప్రధానులలోనూ అధిపతులలోనూ ప్రఖ్యాతి నొంది ఉండిన గనుక రాజ్యమంతటి మీద చెప్పండి అతనిని నియమింపవలనని రాజు ఉద్దేశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలో మనలను మనము మరి వాక్యపు లేఖనాలలో మనల్ని మనం తగ్గించుకొని మరి మనం చూసినప్పుడు మరి దేవుడు మనల్ని ఉన్నతమైనటువంటి స్థానంలో ప్రభు నిలబెడతాడు. ప్రియులారా, దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనాన్ని కూడా మనం పరిశీలించినప్పుడు, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించుదురు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము కూడా ప్రకాశించుదురు. Praise the God. ఎంత గొప్ప మాట ప్రియులారా. దేవుని సన్నిధిలో దేవుని ప్రియ జనాంగమా, దేవుని ప్రజలారా, బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోనే జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రముల వలె నిరంతరము కూడా ప్రకాశించెదరని దేవుని వాక్యం చెబుతుంది. కనుక ప్రియ దేవుని జనాంగమా, దేవుని సన్నిధిలో జ్ఞానవంతురాలు వలె, మరి బుద్ధి కలిగిన వారి వలె, మరి మన ఇంటిని చక్కగా సంరక్షించుకుని పరిపాలించుకునే వారి వలె, చిన్న కుమారుడు వలె, మరి ఆ స్వస్థ బుద్ధి కలిగి దేవుని సన్నిధికి వచ్చి ప్రియులార శ్రేష్టమైన బుద్ధి కలిగిన దానియేలు వలె, మరి బుద్ధిమంతుల వలె మనం అనేకులను దేవుని వైపు మరలించినప్పుడు సత్యమార్గములో నీతిని అనుసరించి నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరము కూడా ప్రకాశిస్తారు. ప్రియులారా, దేవుడు మనకిచ్చిన రక్షణ మరి అనేకులకు మనం ప్రియులారా ప్రార్థన ద్వారా అనేకులు మనం జయించాలి. మొట్టమొదటిగా మన ఇంటి వారిని ప్రియులారా మన యొక్క కుటుంబాలను ప్రభు సన్నిధిలో రక్షించుకుందాం. ఎందుకంటే ఎన్నో కుటుంబాల్లో నెమ్మది లేదు, సమాధానం లేదు, మరి ఎన్నో కుటుంబాలు గలిబిలిగా ఉన్నాయి. కనుక మొట్టమొదటి నీకు సమయం దొరికినప్పుడు సమయాన్ని వ్యర్థం చేసుకోక ప్రభు పాదాల దగ్గర గడిపి నీ యొక్క కుటుంబాన్ని ప్రభు సన్నిధిలోకి నడిపించుకొని దేవుని రాజ్యమునకు ఆయత్తపరచబడాలని కోరుకుంటూ మరి దేవుని పరిచర్యలో మీ దీన సేవకుడు మరి అబ్రహాం ఎండ్రపాటి, ఓ ఆరాధనా మినిస్ట్రీస్, రేపల్లి. చిన్న ప్రార్థన ప్రియులార. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రకటించబడిన ఈ మాటలు ప్రభువా అనేకుల హృదయాలను కదిలించి వారి కుటుంబాలు నజరేయుడైన యేసు నామములో కట్టబడి నీ సాక్షులుగాను నీ రాజ్యానికి వారసులుగాను మమ్మల్ని చేసి నీ కృపలో బలపరచమని యేసు నామమున అడుగుచున్నాను మా తండ్రి. Amen, amen. God bless you. దేవుడు దీవించును గాక. ఆమేన్.